దయచేసి అందరినీ కూర్చోవాల్సిందిగా కోరుతున్నా. లేట్ అయింది, దయచేసి అందరూ కూర్చోవాల్సిందిగా కోరుతున్నాం.
ఈ రోజు వార్డు 8, వార్డు 9 రచ్చబండ పెట్టుకున్నప్పుడు నాకు స్వాగతం పలికిన మంగళగిరి ప్రజలందరికీ పేరు పేరున నా ఉదయపూర్వక నమస్కారాలు తల్లి. ముందుగా నన్ను క్షమించాలి, కొంచెం ఆలస్యంగా వచ్చే ఈ కార్యక్రమానికి. నా టప్పాసులు ఈ టైంలో ఎవరు కలుస్తున్నారు? నాన్ సీరియస్ అయితే ఎట్లా మనోళ్ళు? అమ్మా సమయం లేదు, నేను ముందర మాట్లాడేస్తే ఏమనుకోదమ్మా, క్షమించాలి, ఆలస్యమైంది, దానికి కారణం ఉందమ్మా. మా అమ్మ వచ్చింది కుప్పం నుంచి, వచ్చి కుప్పంలో ఎక్కువ మెజారిటీ వస్తుందా, మంగళగిరిలో ఎక్కువ మెజారిటీ వస్తుందా, నేను వచ్చి చూడాలి, మీరు రచ్చబండి అని. సో కురుగోలు గ్రామానికి వెళ్ళినప్పుడు రోడ్లు ఎంత అద్భుతంగా చూసాం కదా తల్లి. సో అమ్మకి నడుము నొప్పి ఉంది, అందుకే మెల్లిగా వెళ్ళాల్సి వచ్చింది, దానివల్ల ఆలస్యమైంది ఈ కార్యక్రమానికి వచ్చేగల. క్షమించండి తల్లి, నేను జనరల్గా టైం అంటే టైం, దాదాపు 2 గంటల సేపు మీరు ఇక్కడ ఉండాల్సిన అవసరం వచ్చింది, దానికి మీరు నన్ను క్షమించాలని ఈ సభాముఖం మిమ్మల్ని అందరినీ కోరుతున్నానమ్మా. తల్లి 2019 ముందల 21 రోజులు, క్షమించాలి, 2019లో 21 రోజుల ముందల తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా మీ ముందర నుంచిన చిన్న ప్లీజ్ అమ్మా, నేనేంటో మీకు అర్థం అవ్వలేదు, మీరు ఎదుర్కొన్న సమస్యలు నేను అర్థం చేసుకోలేకపోయా. ఈ లోపల ఎన్నికలు అయిపోయినాయి. నియోజకవర్గంలో 5,350 ఓట్లతో ఓడిపోయాను తల్లి, 5,350 ఓట్లతో ఓడిపోయా. కానీ మంగళగిరి పట్టణంలో నేను గెలిచాను తల్లి. మీరు నాకు మెజారిటీ ఇచ్చారు, అందుకే నేను ఏ కార్యక్రమం ప్రారంభించినా మంగళగిరి కేంద్రంగా ఆనాడు నేను ప్రారంభించాను తల్లి. 9 సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేశాడు తల్లి. చెట్టు కింద కూర్చోవాలంటే సిమెంట్ బల్లలు వేసాం, రాట్నాలు అందించాం. మహిళలు కుట్టు నేర్చుకోవాలంటే కుట్టు నేర్పిస్తే కాదు, కుట్టు మెషిన్ అందజేశాం. ఇంకా ఊర్లో ఎవరన్నా పెళ్లి జరిగితే పెళ్లి కానుక ఇచ్చాం. నిరుపేద కుటుంబాలు సొంత కాళ్ళపై నిలబడడానికి తోపుడు బండ్లు కూడా ఇచ్చాం తల్లి. ఇలా 29 సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు మీకోసం చేశాం తల్లి. అమ్మా, గత 25 సంవత్సరాలుగా మీరు 2 కుటుంబాలను ఆశీర్వదించారు, దీవించారు. ఒకటి మురుగుడు హనుమంతరావు గారి కుటుంబం, రెండోది ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారి కుటుంబం.
ఇప్పుడు గుండె పైన చేపెట్టుకుని ఒక్కసారి ఆలోచించండి అమ్మా. సొంత నిధులతో నేను చేసిన సంక్షేమ కార్యక్రమాల్లో 10% అన్న వాళ్ళు చేశారా తల్లి? ఏనాడైనా ఉచితంగా మందు బిల్లు ఇచ్చారు తల్లి? నీరు లేకపోతే వాళ్ళు వాటర్ ట్యాంకర్ పంపించారు తల్లి? మహిళలకు కనీసం ఒక్క కుట్టు మిషన్ అని వాళ్ళు ఇచ్చారు తల్లి? ఓడిపోయిన మీ లోకేష్ చేశాడమ్మా. ఓడిపోయిన రోజు బాధ కలిగింది, ఆవేదన కలిగింది. కానీ రెండో రోజు నుంచి ఆ బాధ ఆవేదన నాలో కసి పెంచింది. మళ్ళీ మంగళగిరి ప్రజల కోసం కష్టపడాలా, మంగళగిరి ప్రజల మనసు గెలుచుకోవాలని ఆనాడు నేను నిర్ణయించుకున్నా తల్లి. అమ్మా, నేను రాష్ట్ర వ్యాప్తంగా పాదయాత్ర చేసిన నా మనసు ఎప్పుడు మంగళగిరిలో ఉంది. నేను మొన్న ప్రధానమంత్రి గారిని కలిసినప్పుడు కూడా మంగళగిరి నా మనసులో ఉంది. అందుకే మన చేనేత సోదరులు తయారు చేసిన షాల్ తీసుకెళ్లి ప్రధానమంత్రి గారు కప్పాను. ఆయనకు చెప్పా, ఇది మా మంగళగిరి షాల్ సార్ అని. ప్రధానమంత్రి ముందర చెప్పాను తల్లి, ఎయిమ్స్కి కనీసం నీరు ఇవ్వలేకపోయాడు ముఖ్యమంత్రి గారని ఆయనకు చెప్పాను. సో నేను ఎక్కడికి వెళ్ళినా, ఏ సభ వేదికైనా మంగళగిరి నుంచి ఆలోచిస్తున్నా, మంగళగిరి ప్రజలకు ఏం చేయాలని ఆలోచిస్తున్నా తల్లి. అమ్మా, మీకు తెలుసు, గతంలో నేను IT శాఖ మంత్రి ఉన్నప్పుడు అనేక IT కంపెనీలు మంగళగిరికి తీసుకొచ్చానమ్మా. మొన్న బ్రహ్మని వెళ్ళింది పైకేర్కి, 580 మంది అక్కడ పనిచేస్తున్నారు తల్లి. ఇది ఎప్పుడు నేను ఇక్కడ పోటీ చేస్తాను అనుకున్న ముందా, అప్పటికి అనుకోలేదు, అప్పుడే నేను ఆ కంపెనీలు తీసుకొచ్చాను. ఇంకా రేపు మన ప్రభుత్వం, నేను ఇక్కడ శాసనసభ్యుడు అయిన తర్వాత మంగళగిరి ఎలా ఉంటుందో ఒక్కసారి మీరందరూ ఆలోచించండి అమ్మా. ప్రతిపక్షంలో మీ లోకేష్ 29 సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేశారంటే రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత మంగళగిరి ఎలా ఉంటుందో దయచేసి ఒక్కసారి అందరూ ఆలోచించమని కోరుతున్నా. గతంలో యువగళం పాదయాత్ర చేసే ముందర మంగళగిరిలో నేను తిరిగా, వాడు వాడు తిరిగా, మీ సమస్యలు నాకు తెలుసుకున్నా, అవన్నీ నేను రాసుకున్నా తల్లి. ప్రధానంగా మంగళగిరి పట్టణంలో ఎక్కడ చూసినా డ్రైనేజ్ సమస్య ఉంది. మన మురికి నీరు వెళ్ళి వేరే ఇంటి ముందు లాగుతుంది, మనకి వాళ్ళకి గొడవ. అనగతలు అందరూ నవ్వుతున్నారు. ఈ మురికి నీరుతో అక్కడ చెత్త ఉంటే కనీసం తీరు, నీరు ఆగిపోతుంది, ఆ దోమ గుయ్యనొచ్చి కుడుతుంది, డెంగ్యూ మలేరియా వచ్చేస్తుంది. ఇలాంటి పరిస్థితి. అమ్మ, అన్న ఎన్టీఆర్ ఊరు నిమ్మకూరు, నిమ్మకూరులో నేను భూగర్భ డ్రైనేజ్ చేశాను తల్లి, ఒక్క దోమ లేదమ్మా, అద్భుతంగా. అదేవిధంగా మంగళగిరి పట్టణంలో భూగర్భ డ్రైనేజ్ చేసే బాధ్యత మీ లోకేష్ తీసుకుంటారు. రెండో విషయంకి వచ్చేగల, రెండో విషయంకి వచ్చేగల తాగునీరు. ఎండాకాలం వచ్చింది, నీరు అందించలేకపోతుంది. కార్పొరేషన్ అందామా మున్సిపాలిటీ అందామా నాకే అర్థం అవట్లే. అంత తారుమారు చేస్తారు కరకట్ట కమలాసన్. ఆయన ఏం చేస్తాడు ఎవరికి అర్థం కాదు. ఆయన బ్రహ్మానందం గారితో పోటీ పడాలి తల్లి. సినిమాలోకి వెళ్ళంటే పాపం బ్రహ్మికి ఇబ్బంది అయ్యేది. అద్భుత కే పాలా అయ్యా, కే పాల్ గారు చాలా మేలు అయ్యాను, భలే ఉన్నా. నీటి సమస్య తీవ్రంగా ఉందమ్మా. ప్రక్కనే కృష్ణమ్మ ఉంది, ఆ నీరుని శుద్ధి చేస్తాం. పైప్ లైన్ ద్వారా ప్రతి ఇంటికి కుళాయి వేస్తాం. సురక్షితమైన తాగునీరు మీ గడపకు అందించే బాధ్యత మేము తీసుకుంటామా. ప్రధానమంత్రి గారు నిన్న మాట్లాడుతూ కూడా చెప్పారు, కేంద్ర ప్రభుత్వం జల్ జీవన్ మిషన్ కింద నిధులు ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు ఖర్చు పెట్టలేదని. ఎంత నియమం చూడండి, డబ్బులు కానీ ఖర్చు పెట్టలేదు తల్లి. అమ్మా, ఇంకా తరతరాలుగా మీరు ప్రభుత్వ భూముల్లో లక్షలు ఖర్చు పెట్టి ఇల్లు కట్టుకుని నివసిస్తున్నారు. గతంలో ఆల రామకృష్ణారెడ్డి గారు అవన్నీ రెగ్యులరైజ్ చేసి పట్టాలు ఇస్తానని హామీ ఇచ్చారు. ఆయన ఇచ్చిన పట్టాలు సున్నా, ఒక్క పట్టా కూడా ఇవ్వలేదు. అమ్మ, మీ లోకేష్ హామీ ఇస్తున్నాడు, మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే మొదటి పని నేను చేయబోయేది శాశ్వత హక్కు భూ కల్పించే పట్టాలు నేరుగా మీ చేతుల్లో పెడతాను తల్లి. అది కూడా గౌరవంగా బట్టలు పెట్టి మరి పెడతాను తల్లి. ఇది తరతరాలుగా ఉన్న కళ అమ్మ మీది. నేను దామర్ల రాజు గారితో, ధనంజయ్ గారితో, శ్రీనంతో మేము అందరం చర్చించాం. అరే మన అధికారంలో ఉన్నప్పుడు ఎందుకు చేసుకోలేకపోయాం? ఇది సింహాచలం భూములు చేశాం, దుర్గమ్మ గుడి దగ్గర చేశాం, ఎందుకు మీరు చేయలేకపోయారు? నేను బాధపడ్డాను తల్లి. తప్పనిసరిగా బాధ్యత నేను తీసుకుంటా, పట్టాలు ఇచ్చేది మీ లోకేష్ అని సభాముఖంగా తెలుపుతున్నాం. మూడోది, నిరుపేద కుటుంబాలు చాలా మంది ఉన్నారు, వాళ్ళందరి కల సొంత ఇల్లు తల్లి. ఇది నేను చంద్రబాబు నాయుడు గారు చెప్పాను. చంద్రబాబు నాయుడు గారు స్వయంగా హామీ ఇచ్చారు, 20,000 ఇల్లు ఒక మంగళగిరి నియోజకవర్గం కట్టించి తాళాలు అందించే బాధ్యత మేము తీసుకుంటాం. మీరందరూ అనుకోవచ్చు, అబ్బా 20,000 ఇల్లు కడతాడు ఈడని. అమ్మా, నెల్లూరులో నారాయణ గారు తెలుసు కదా, మాజీ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ శాఖ మంత్రి, 45,000 ఇల్లు కట్టాడు తల్లి. నెల్లూరు పట్టణానికి 45,000 ఇల్లు కట్టాడు. అది కూడా ఇలాంటి అలాంటి ఇల్లు కాదు, పెద్ద రోడ్లు, మంచి పార్కులు, అంగన్వాడీ సెంటర్, ప్రాథమిక ఆరోగ్య కేంద్రం, పెళ్ళిళ్ళు, బర్త్డే పార్టీలను పెట్టుకోవాలంటే కూడా కళ్యాణ మండపం కూడా పెట్టి కట్టాడు తల్లి. సో అది నేను ఆదర్శంగా తీసుకున్నా. మంగళగిరి నిరుపేద కుటుంబాలకు ఇల్లు కట్టించి తాళాలు అందజేసే బాధ్యత నేను తీసుకుంటానమ్మా. నా తెల్లగడ్డం చూసి మోసపోతుంది తల్లి. కొంచెం చిన్న వయసులో తెల్లగడ్డ వచ్చింది, కరకట్ట కమలాసన్ రంగులు ఏం తల్లి.
పనిచేసేదానికి వచ్చానమ్మా. నాలో కసి ఉంది. నేను భారతదేశ రాజకీయాలు ఇంకా 40 సంవత్సరాలు ఉంటా. మంగళగిరి నియోజకవర్గ రూపురేఖలు మార్చేదానికి వచ్చాను తల్లి. నాకు రెండే రెండు లక్ష్యాలు. మొదటిది పేదరికం లేని మంగళగిరి. రెండోది భారతదేశంలో 4000 అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. అభివృద్ధి సంక్షేమం ఎక్కడ బాగా జరిగిందంటే దానికి చిరునామా మంగళగిరి చేసే బాధ్యత మీ లోకేష్ తీసుకుంటాడు తల్లి. కష్టపడతాను, నేను తిరుగుతా, మీ సమస్యలు పరిష్కరిస్తా. మీరు నా చుట్టూ తిరుగుతాం కాదు తల్లి, మేము మీ చుట్టూ తిరుగుతాం. 6 నిమిషాలు పనిచేస్తాం. గత 25 సంవత్సరాలుగా మన నియోజకవర్గ అభివృద్ధి చెందల. దానికి కారణం ఇక్కడ పసుపు జెండా ఎగరలేదు తల్లి. మేమైనా మంచి పనులు చేయాలంటే కరకట్ట కమలాసన్ పరిగెత్తుకుంటూ కోర్టుకెళ్ళి స్టే పట్టుకొచ్చాడు. ఆయనకి ఇదే పని, ఫిట్టింగ్ మాస్టర్ బా. వీళ్ళకి వీళ్ళకి గొడవలు ఎట్టు పెట్టాలో బాగా తెలుసు ఆయనకి. అమ్మా, ఇప్పుడు నిన్నటి నుంచి నాకు సమాచారం వచ్చింది, మీ లోకేష్ మెజార్టీ తగ్గించేదానికి జగన్మోహన్ రెడ్డి గారు 300 కోట్ల రూపాయలు పంపించాడు తల్లి. ఓటుకి 1000 రూపాయలు ఇస్తారంట, 10,000 రూపాయలు, క్షమించండి, ఓటుకి 10,000 రూపాయలు ఇస్తారంట తల్లి. 10,000 రూపాయలు చెప్తాం కూడా నాకే కష్టం ఉంది. ఓటుకి 10,000 రూపాయలు తీసుకోండి అమ్మ, అది మన డబ్బులే. ఇన్ఫాక్ట్ వడ్డీతో సహా ఇంకా వసూలు చేయాలి వాళ్ళ దగ్గర నుంచి. అమ్మ, ఒక్కొక్క వ్యక్తి దగ్గర నుంచి గత 5 సంవత్సరాల్లో కనీసం 1,00,000 రూపాయలు దొబ్బాడు జగన్మోహన్ రెడ్డి. గతంలో ఇసుక ధర ఎంతమ్మా? 1000 రూపాయలు. ఇప్పుడు అదే ఇసుక ఎంతమ్మా? 5,000 రూపాయలు. ఆ డబ్బులు ఎవరికి వెళ్తున్నాయి? జగన్మోహన్ రెడ్డి జోబులోకి. గతంలో క్వార్టర్ బాటిల్ ధర ఎంతమ్మా? 60 నుంచి 80 రూపాయలు. ఇప్పుడు అదే క్వార్టర్ బాటిల్ ధర ఎంత? 180 రూపాయలు. ఎక్కడ పోతున్నాయి డబ్బులు? జగన్మోహన్ రెడ్డి జోబులో. భూ కబ్జాలు చూస్తున్నాం. మా మంగళగిరి నియోజకవర్గం 2019లో కూడా నన్ను ఆశీర్వదించి దీవించింది, మెజారిటీ ఇచ్చింది. ఎమ్మెల్యే గారు ఏం చేశారు తెలుసా? మంగళగిరి హెరాస్మెంట్ చేశాడు తల్లి, వేధింపులు పెంచాడు తల్లి. మన అనేక మంది మాస్టర్ వీవర్స్ పైన జిఎస్టీ రేట్లు చేపించాడు తల్లి. స్వర్ణకారులు ఇంటికి పోలీసులు పంపించారు తల్లి. చాలా మంది బంగారు దుకాణంలో ఏకంగా వైకాపా నాయకులు వెళ్ళి బంగారం వాళ్ళు కాల్సి తీసుకుని వెళ్ళిపోయారు తల్లి. ఈరోజు మనం చూసుకున్నాం, పెద్ద ఎత్తున గంజాయి జరుగుతుంది. మొత్తం నియోజకవర్గం ఎక్కడ చూసినా గంజాయి, గంజాయి, గంజాయి. ఆ గంజాయి ఎవరు పండిస్తున్నారు? అనంతబాబు. అనంతబాబు ఎవరు? వైకాపా పార్టీకి చెందిన ఎమ్మెల్సీ. ఈ అనంతబాబు ఎంత ఎదవంటే గంజాయి మత్తులో అతని దళిత డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని అతి కిరాతకం కొట్టి చంపేసి శవాన్ని డోర్ డెలివరీ చేశారు తల్లి. ఆ వ్యక్తికి ఎమ్మెల్సీ పదవిస్తారు ముఖ్యమంత్రి గారు. ముఖ్యమంత్రి గారు పక్కనే కూర్చోబెట్టించుకుంటారు. ముఖ్యమంత్రి గారు బస్ యాత్ర చేస్తే ఆ బస్సులో కూర్చోబెట్టించుకుంటారు. ఆ గంజాయి డబ్బులు ఎవరికి వెళ్తుంది? జగన్మోహన్ రెడ్డి జోబులోకి వెళ్తుంది తల్లి. ఒక్కొక్క వ్యక్తి దగ్గర నుంచి 1,00,000 రూపాయలు దొబ్బినారు తల్లి 5 సంవత్సరాలు. తీసుకో అమ్మా, 10,000 రూపాయలు మందే.
10,000 కన్నా ఒక రూపాయి తక్కువ ఇస్తే వైకాపా నాయకులు చొక్కా పట్టుకోండి. అరే మీరేంటో తక్కువ ఇస్తున్నారు, జగన్ 10,000 పంపించినాడంటే లోకేష్ మెజారిటీ తగ్గించడానికి లోకేష్ చెప్పాడు, డబ్బులు ఎక్కడున్నాయి మాకు ఇవ్వండి అని నిలదీయం తల్లి. మన డబ్బులు ఎత్తలేదు అమ్మా. మీ లోకేష్ సేవ చేసే మంచి మనసు ఉందమ్మా. అందుకే నేను 29 కార్యక్రమాలు చేశాను తల్లి. నేను ఎప్పుడైతే తొలి అడిగేశానో నాకు సహకరిస్తూ చాలా మంది వచ్చారు తల్లి, నాకు అండగా నిలబడ్డారు. అందుకే ఇంత అద్భుతమైన సేవా కార్యక్రమాలు చేశాను అమ్మా. గత 5 సంవత్సరాలు నేను ఎవరి దగ్గరికి రాను, నేను ఎవరిని ఇబ్బంది పెట్టలేదు తల్లి. వైకాపా నాయకులు కూడా ఇబ్బంది పెట్టలే. నాకు చంద్రబాబు నాయుడు గారు నేర్పించింది ఒకటే తల్లి, ఇచ్చే గుణం, ప్రజలకి సేవ చేసే గుణం తల్లి. 6 నిమిషాలు కష్టపడతానమ్మా, పని చేసేదానికి వచ్చాను తల్లి. వాళ్ళు ఎన్ని ప్రలోభాలు పెట్టినా, ఎన్ని రకాలుగా ఇబ్బంది పెట్టినా, దయచేసి మీకున్న 2 ఓట్లు, మొదటి ఎంపీ అభ్యర్థికి, 2 ఎమ్మెల్యే అభ్యర్థికి, మీ 2 ఓట్లు తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ బలపరిచిన సైకిల్ గుర్తుకేయాలని ఈ సభాముఖం మిమ్మల్ని అందరినీ నేను కోరుతున్నానమ్మా. 53,500 ఓట్ల మెజారిటీ నన్ను గెలిపించి శాసనసభకు పంపించాలని ఈ సభాముఖం మిమ్మల్ని అందరినీ వేడుకుంటున్నా. చంద్రబాబు నాయుడు గారి ఓటు మంగళగిరిలోనే, పవన్ అన్న ఓటు మంగళగిరిలోనే తల్లి. మీరు నాకు ఎంత ఎక్కువ మెజారిటీ ఇస్తే అంత బలం వస్తుంది. దీనికి రేపు వీళ్ళిద్దరితో దెబ్బలాడాలి కదా, నిధులు తీసుకురావాలి కదా, పని చేయాలి కదా, అవసరమైతే చంద్రబాబు నాయుడు గారి కారుకి అడ్డంగా పడుకోవాలి కదా తల్లి. అమ్మ మా ఇంట్లో ఒక గొడవ, యుద్ధం అందాంలే, గొడవ కాదులే. మళ్ళీ గొడవ అంటే మీడియాలో అందరూ ఏదో అనుకుంటారులే. మాది జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం కాదులే తల్లి. మా ఇంట్లో ఒక చిన్న యుద్ధం జరుగుతుంది. అత్తగారు మామగారు హిందూపూర్ గురించి, అమ్మ నానేమో కుప్పం గురించి, బ్రహ్మని నేనేమో మంగళగిరి. మా ముగ్గురు మధ్యలో ఒక చర్చ, ఎవరికి ఎక్కువ మెజారిటీ వస్తుంది. నేను చెప్పా, మంగళగిరిలో ఈ 3 నియోజకవర్గాల కన్నా ఎక్కువ మెజారిటీ ఇస్తాం. అలా నేను కష్టపడ్డాను అమ్మా. మీకు తెలుసు, రాష్ట్ర వ్యాప్తంగా 175 నియోజకవర్గాలు ఉన్నాయి. మంగళగిరి, హిందూపూర్ మినహా నేను ఎక్కడైనా పోటీ చేయొచ్చు. కానీ ఓడిపోయింది ఇక్కడ నేను నిలబడానమ్మా. నాలో కసి దయచేసి గమనించండి అమ్మా. అనేక కంచుకోట్లు ఉన్నాయి తెలుగుదేశం పార్టీకి. విశాఖపట్నం వెళ్ళుంటే ఏ సీట్లైనా నేను గెలిచాను, నేను వెళ్ళలేదు తల్లి. పారిపోయే గుణం నాలో లేదు తల్లి. ఓడిపోయింది ఇక్కడనే గెలవాలి, ఓడిపోయింది ఇక్కడనే మళ్ళీ ప్రజల మనసు గెలుచుకోవాలని నేను కష్టపడ్డాను. దయచేసి ఇది నాలో గమనించమని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, మా పెట్టుబడులు తీసుకొస్తాం అనివార్యం, అభివృద్ధి చేస్తాం అనివార్యం, సంక్షేమ కార్యక్రమాలు ఇప్పటికీ మా నాయకులు మీ గడపకు వచ్చారు. బాబు సూపర్ 6 హామీ గురించి చెప్పారు, వృద్ధులకి పెంచిపోయే పెన్షన్ గురించి చెప్పారు. అదేవిధంగా వార్డ్ స్వచ్ఛ మన వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో ఆ వ్యవస్థను కొనసాగిస్తాం. కేవలం పెన్షన్ కాదు, ఇతర సంక్షేమ కార్యక్రమాలు నేరుగా మీకు అందించే బాధ్యత మేము తీసుకుంటాం. అమ్మా, అభివృద్ధి సంక్షేమం జోడెద్దుల బండి, రెండు కలిసికట్టుగా తీసుకెళ్తేనే రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది.
జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఫ్యాక్షన్ అండి. ఫ్యాక్షన్ నాయకుడు ఏమనుకుంటాడంటే అతని కింద ఉన్న గ్రామాలు అభివృద్ధి చెందకూడదు, కంపెనీలు రాకూడదు, అతనిచ్చే పప్పు బెల్లాలపైన మనం బతకాలి, ఎవరైనా గట్టిగా మాడితే కొడతారు, గట్టిగా పోరాడితే చంపేస్తారు తల్లి. ఇప్పుడు అదే జగన్మోహన్ రెడ్డి గారిని చూడు, ఒక్క కంపెనీ తీసుకురాలే రాష్ట్రానికి, ఒక్కరికి ఉద్యోగాలు ఉపాధి కల్పించలేదు. బటన్ నొక్కినా బటన్ నొక్కినా అంటాడు. కొన్నిసార్లు దానికి కూడా కరెంట్ ఉండట్లేదు అమ్మా, నొక్కుతున్నా డబ్బులు పెడితే అవట్లా. ఎంత అన్యాయం. మళ్ళీ ప్రశ్నిస్తే కేసు, మాట్లాడితే కేసు. అమ్మ 2019 ముందర నా పైన 0 కేసులు, ఇప్పుడు 24 అమ్మా. ఎఫిడవిట్ వేసినప్పుడు 23, మళ్ళీ బంపర్ ఆఫర్ ఎక్స్ట్రా ఒకటి చేశారు. మన భూ హక్కుల చట్టం గురించి మాట్లాడినందుకు వేశారు తల్లి. మళ్ళీ ఒక నిమిషం వేశారు తల్లి. అమ్మ 24 కేసులు ఉన్నాయి. 6-7 సార్లు పోలీస్ స్టేషన్ కూడా వెళ్ళొచ్చే తల్లి, 6-7 సార్లు. దాని ముందర ఏనాడు పోలీస్ స్టేషన్కి వెళ్ళా, ఇప్పుడు పోలీస్ స్టేషన్ అత్తగారి ఇళ్ళకి మారిపోయింది తల్లి. సో మీ తరఫున పోరాడినందుకు కేసు, మీ తరఫున మాట్లాడినందుకు కేసు, మీ తరఫున చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారు నిలదీసినందుకు 53 రోజులు ఆయన జైల్లో బంధించారు తల్లి. అమ్మ టైం అయిపోయింది, ఇంక దిగని ఎక్కువ నేను మాట్లాడలేకపోతున్నా, నన్ను క్షమించాలి తల్లి. నేను ఎన్నికలైన తర్వాత అమ్మ 1 on 1 కలుస్తాను, ఒక్క నిమిషం, 1 on 1 కలుస్తాను. అప్పుడు మైక్ ఇవ్వకూడదు, నేను 1 on 1 అందరినీ కలుస్తాను, ఒక్క నిమిషం అమ్మ. అందరితో కలిసి వెళ్తాను, దానికి కోడ్ ఉండదు. అందరితో ఫోటో దిగుతా, కోడ్ ఉండదు. ఎవరన్నా వాళ్ళ సమస్య చెప్పుకోవాలంటే నాకు వచ్చి చెప్పండి అమ్మా, నేను మాట్లాడతా. క్షమించండి తల్లి, నేను మాట్లాడలేకపోతున్నా దీనికన్నా, ఎందుకంటే టైం అయింది. మళ్ళీ నా పైన మళ్ళీ 25వ కేసు పెడతారు, ఎలక్షన్ కోడ్ ఉల్లంఘించకూడదు. అందుకే తల్లి దయచేసి ఈ విషయంలో నన్ను మీరందరూ క్షమించాలి. గెలిచిన తర్వాత మళ్ళీ మొదటి మీటింగ్ మన వార్డులోనే పెడతా, ఇదే వీధిలో ఇదే రచ్చబండ పైన పెడతా అని ఈ సభాముఖంగా అందరికీ హామీ ఇస్తూ.